V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. ఐదున్నర నెలల తర్వాత కవిత సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో హైదరాబాద్కి చేరుకున్నారు. ఆ తర్వాత జరగబోయేటువంటి రాజకీయ పరిణామాలు, మార్పులు చేర్పులు ఎలా ఉండబోతున్నాయి? తెలంగాణలో రాజకీయ ముఖ చిత్రం ఏమైనా మారబోతోందా? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సో ఇప్పుడు కవితకి బెయిల్ రాలేదు. కవిత జైలుకు పోక ముందు నుంచి చెప్తూ వస్తున్నారు ఎవరెవరితో లోపాయకార ఒప్పందాలు ఉన్నాయి, ఏ తీహార్ జైల్లో ఏ బారక్లో ఉంటారు, ఎంత నెంబర్లో ఉంటుంది, ఇవన్నీ చెప్పిన తర్వాత ఐదున్నర నెలల తర్వాత బెయిల్ వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఎవరి వల్ల కవిత వచ్చింది అనే మాట. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది, బట్ కాంగ్రెస్ సహకరించిందా, బీజేపీ సహకరించిందా, నెక్స్ట్ బీఆర్ఎస్ ఎవరితో కలవబోతోంది అనేది.
అంటే ఆమె బయటికి రావడం అనేది ఎవరు సహకరించాల్సిన అవసరం లేదు కదా. అది కోర్టులో గంటన్నర సేపు వాదనలు జరిగినాయి. వాళ్ళు చాలా తీవ్రంగా ప్రతిఘటించారు, ఈడీకి సంబంధించిన అడ్వకేట్ కూడా. అది సుప్రీంకోర్టు జడ్జెస్ ఇచ్చిన తీర్పు. అది దాన్ని అనుమానిస్తే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వస్తుంది. ఎప్పుడు కూడా మనకు ఏమన్నా ఒక పర్టికులర్ జడ్జి మీద మనకు ఏదన్నా ఆయన నచ్చకపోయినా, ఆయన గురించి ఇష్టం లేకపోయినా మనం ఆయన ఇచ్చిన తీర్పును మాత్రం తప్పట్టకూడదు. కాబట్టి ఇప్పుడు అది ఎవరి వల్ల బయటకు వచ్చింది అని అంటే అది జడ్జెస్ని అవమానించడం, సుప్రీంకోర్టును అవమానించడం. ఇప్పుడు ఇద్దరు వ్యతిరేకించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు కవితను తప్పడుతున్న వాళ్ళు కానీ, ఈ బెయిల్ వెనకాల ఏదో కుంభకోణం ఉందని అనుమానించే వాళ్ళు కానీ, రెండు ప్రభుత్వాలకు నాయకులు, ఒకరు రాష్ట్రంలో ఒకరు దేశంలో.
కేంద్రంలో
వాళ్ళే సుప్రీంకోర్టు మీద వాళ్ళు నమ్మకపోతే, వాళ్ళకు నమ్మకాలు లేకపోతే ప్రజలకు ఎట్లుంటుంది నమ్మకం? కాబట్టి వాళ్ళ వాళ్ళ హోదాలు, వాళ్ళకున్న బాధ్యతలను మర్చి ఆ రకంగా మాట్లాడుతున్నారు. ఎక్స్ట్రీమ్గా కామెంట్ చేయాల్సి వస్తే నేను ఒక మాట అంటాను, వీళ్ళ తలల మెదడుందా మోకాళ్ళ మెదడుందా? ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా కానివ్వండి, వాళ్ళు నా మిత్రులే, కానీ ఇట్లా మాట్లాడొచ్చా? ఒక సుప్రీంకోర్టు జడ్జి ఇచ్చిన బెయిల్ని ఏదో బీజేపీ మెహర్బానీతోని బయటకు వచ్చింది, వాళ్ళతో కుమ్మక్కైంది కాబట్టి బెయిల్ వచ్చింది అని మాట్లాడితే న్యాయ వ్యవస్థ మీద వీళ్ళ గౌరవం ఉన్నట్ట? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవులు చేపట్టారు కదా, వాళ్ళకి ఏమాత్రం గౌరవం ఉందా రాజ్యాంగం మీద? ఇట్లా మాట్లాడొచ్చా? కాబట్టి ఆ మాటలు ఎవరెవరైతే మాట్లాడినో వాళ్ళు వెనక్కి తీసుకోవాలి, వాళ్ళు సుప్రీంకోర్టుకి క్షమాపణలు చెప్పాలి. అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. అటువంటి మాటలు అవి నిరాధారమైనవి, ఎవరు కూడా వాటిని నమ్మరు. ఇంకోటి, ఒకవేళ అట్లా మేనేజ్ చేసి బెయిల్ తెచ్చుకోదలుచుకుంటే అరెస్టే కాదు కదా.
బీజేపీ వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు కాబట్టి బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ ఏదైతే అంటుందో వాళ్ళు అరెస్ట్ చేయరు కదా. ఒకవేళ అట్లా కుమ్మక్కైతే, కుమ్మక్కయ్యారని ఎప్పటి నుంచి చెప్తున్నారు? దాదాపుగా అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే మూడు నెలల ముందు నుంచి చెప్తున్నారు. ఎందుకంటే ముస్లింలను బీఆర్ఎస్కు దూరం చేయడం కోసం బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని చెప్పి, ఇట్లా ఒకటి కాబట్టి కవితను అరెస్ట్ చేయలేదని అప్పుడు చెప్పారు. మరి ఒక్కటి అయినని ఇప్పుడు చెప్తున్నారు కదా, అప్పుడు కూడా చెప్పారు కదా, మరి కవితను ఎందుకు అరెస్ట్ చేశారు ఒకటైతే? ఏ వాళ్ళు వాళ్ళు అన్నది అది నమ్మాలనా ఇది నమ్మాలనా? బీజేపీతో అండర్స్టాండింగ్ ఉంటే కవిత అరెస్టే కాదు కదా, జైలుకే పోదు కదా. ఇప్పుడు అట్లా ఎవరైతే అండర్స్టాండింగ్లో ఉన్నారో వాళ్ళంతా స్వేచ్ఛగా తిరుగుతున్నారు కదా బయట. కాబట్టి ఇటువంటివన్నీ కూడా రాజకీయమైన వ్యాఖ్యలు, అవి నిరాధారమైనవి. అటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల వాళ్ళకున్న హుందాతనం తగ్గుతుంది.
ఇప్పుడు Kcr బీజేపీతో ఒక లోపాయకారి ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. అందువల్లే కనీసం మాకు ఓటు వేయకపోయినా పర్లేదు, మాకు ఓటు రాకపోయినా పడకపోయినా పర్లేదు, కాంగ్రెస్కి వెళ్లకుండా ఉండాలంటే బీజేపీకి ఓటు వేయండి అని ఇన్సైడ్గా చెప్పారు. కాబట్టే బీజేపీ వాళ్ళకి నెంబర్ ఎక్కువ వచ్చింది అండ్ కాంగ్రెస్కి ఈసారి తగ్గింది, లేకుంటే సమానంగా సమంగా ఉంది, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కాంగ్రెస్కి తగ్గింది అనేది. అందులో భాగంగానే కంటిన్యూయేషన్ ఇప్పుడు కవిత బెయిల్ అనే వాదనలు, లేకపోతే కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలు ఎలా చూస్తారు మీరు?
అంటే ఇప్పుడు బీజేపీ కనీసం తొంభై దాకా వస్తే Kcr ఒకళ్ళు కుమ్మక్కైతే ఓ పది శాతం యాడ్ చేస్తాడు. కానీ తొంభై దాకా బీజేపీని తీసుకొచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డి కాదా? ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం, క్యాండిడేట్ల పేర్లతో సహా చెప్పాను నేను. ఇక్కడ బలహీనమైన క్యాండిడేట్ని ఎందుకు పెట్టాడు, ఇక్కడ ఒక బలమైన క్యాండిడేట్ను వేరే నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఎట్లా పంపగలిగాడు అంటే ఈయనకున్న అండర్స్టాండింగ్తోనే మోడీతో ఇవన్నీ చేయగలిగాడు. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా, భౌతికంగా మాత్రమే రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు, మానసికంగా ఇది not in the Congress. Chandrababu చేతిలో ఉన్నాడు. చంద్రబాబు ఎవరి చేతిలో ఉన్నాడు? మోడీ చేతిలో ఉన్నాడు. కాబట్టి ఈ నెక్సెస్ని మర్చిపోవద్దు మనం. ఏది మాట్లాడినా కూడా రేవంత్ రెడ్డికి ఆ బీజేపీతో ఉన్న అనుబంధం వల్లనే ఎనిమిది మంది గెలవగలిగారు. లేకుంటే నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి కనుక పట్టుదలతోని ఫైట్ చేసి ఉంటే ఒక్క క్యాండిడేట్ కూడా బీజేపీ గెలిచే పరిస్థితి లేదు. ఆయన అప్పుడే అధికారంలోకి వచ్చారు, ఇంకా టీఆర్ఎస్కి ఉండే అవకాశం. అయితే ఈయన బీజేపీతో కుమ్మక్కు కావడం వల్ల టీఆర్ఎస్ గెలిచే అవకాశాన్ని పోగొట్టుకున్నది. ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో ట్రయాంగిల్ ఫైట్స్ లేవు, లేకపోవడం వల్ల బీజేపీకి లాభించింది. అది అది ఎందుకు చేసిండు అనేదానికి కూడా నేను చెప్పాను. ఏమనంటే రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి అనేదానికంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పరోక్షంగా సహకరించింది మోడీ. దూకుడుగా వెళ్తున్న బీజేపీని తగ్గించాడు సంజయ్ వెనక్కి లాగి. దానివల్ల ఏమైంది, ట్రయాంగిల్ కంటెస్ట్ అనేది చాలా నియోజకవర్గాల్లో లేకుండా పోయింది. సంజయ్ ఉండుంటే అలా Kcr సీఎం. సంజయ్ని ఎందుకు వెనక్కి లాగాడు?
అంటే కేసీఆర్ను రానియకూడదు, అది కాంగ్రెస్కి హెల్ప్ చేయాలని కాదు, రేవంత్ రెడ్డిని సీఎం చేయాలని కాదు. అప్పుడు ఆ క్యాండిడేట్ సీఎం రేవంత్ రెడ్డి అవుతారు అనేది కూడా మోడీ దృష్టిలో లేకపోవచ్చు. బట్ ఆయనకున్న దేశంలో ఇద్దరే ప్రధాన శత్రువులు, ఒకరు అరవింద్ కేజ్రీవాల్, ఒకరు కేసీఆర్. ఇంకో ఇంకొకరికి ఎవరికి బీజేపీని ఢీకొనే సత్తా లేదు. అంటే ఏ మేరకైనా ఇద్దరికి కూడా లేదు వాస్తవంగా, బీజేపీని ఢీకొనే సత్తా వీళ్ళిద్దరికి కూడా లేదు. కానీ ఏదో ఒక ప్రయత్నం చిన్నగానైనా మొదలుపెట్టారు. బీజేపీని దూకుడుగా బీజేపీ పైన కామెంట్స్ చేయడం, మోడీ మీద నేరుగా విమర్శలు చేయడం, అక్కడున్న పార్టీ నాయకులను అరెస్ట్ చేయడానికి బిఎల్ సంతోష్ లాంటి వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం, ఈ మేరకైనా కేసీఆర్ చేయగలిగిండు అని అంటే ఆయన బీజేపీతో వైరుధ్యాన్ని పెంచుకున్నాడు. ఒకవేళ బీజేపీతో కుమ్మక్కు కావాలనుకుంటే బిఎల్ సంతోష్ మీద కేసు కనుక ఆయన బుక్ చేయకపోయి ఉంటే ఇవాళ ఆయనే సీఎం కదా.
ఇప్పుడు బీజేపీతో వైరుధ్యాన్ని పెంచుకున్నారు, బట్ కాంగ్రెస్తో అండర్స్టాండింగ్ అనేది ఉంది కాబట్టి అభిషేక్ మను సింఘ్వీకి వ్యతిరేకంగా ఇంకొకరిని బీఆర్ఎస్ తరఫున బరిలోకి నిలపలేదు అనే మాట.
అంటే కేసీఆర్ కేసీఆర్ ఆలోచనలు ఎట్లుంటాయంటే ప్రజల మధ్య కంటెస్ట్ అనుకున్నప్పుడు ఓడిపోతామని తెలిసినా కూడా కంటెస్ట్ చేస్తాడు. ఇది అసెంబ్లీ లోపల జరిగే కంటెస్ట్. ఇది గె ఎట్లా గెలవము, గెలవనప్పుడు ఎందుకు అబాస్పాలు కావాలని నామినేషన్ వేసి ఓడిపోయి అట్లేస్తే ఏమైందంటే క్రాస్ ఓటింగ్కి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మనకు ఆ సంఖ్య లేదు, సంఖ్యాబలం లేనప్పుడు నిలబడడం అనవసరం. ఎప్పుడైనా అది కేసీఆర్ గారి ఆలోచన సరళి ఆ రకంగానే ఉంటుంది. దానికి పరిపర అర్థాలు తీయొచ్చు,
దీనికి ఇంకొక కంటిన్యూయేషన్ ఏంటంటే కవిత అరెస్ట్ అయిన నేపథ్యంలో వెరీ ఫస్ట్ డేస్లో ఆ టైంలో అభిషేక్ మను సింఘ్వి కూడా కవిత తరఫున వాదించాడు.
వాదించవచ్చు ఒక అడ్వకేట్కి. ఇప్పుడు కపిల్ సిబాల్ వాదించట్లేదు. ఇప్పుడు
అలా అలా ఏమన్నా thanks గివింగ్లో గ్రాటిట్యూడ్ లాగానో ఆయన్ని
thanks giving ఏముండదమ్మా, ఫీజు ఉంటుంది, గంటకు లక్ష రూపాయల ఫీజు ఇస్తారు. Advocate is advocate. ఇప్పుడు కాంగ్రెస్ అడ్వకేట్ అయినా కూడా కపిల్ సిబల్ గవర్నర్ కేసులోనూ ఏమో కాంగ్రెస్కి అగనిస్ట్గా సుప్రీంకోర్టులో వాదించాడు, దాసోజు శ్రవణ్ వీళ్ళు పెట్టిన కేసు అనుకుంటా. అట్లా ఎన్నో కేసులలో కపిల్ సిబల్ అపేర్ అవుతున్నాడు. బీఆర్ఎస్ తరఫున కూడా కపిల్ సిబల్ కపిల్ సిబల్ కాంగ్రెస్ మాజీ మంత్రి కూడా కదా. కాబట్టి అడ్వకేట్స్కి ఆ రకంగా thanks giving ఏముండదు. ఓన్లీ కోర్టు బయటకు వచ్చినాక వాళ్ళు ఎవరో వీళ్ళు ఎవరో ఫీజు ఇస్తారు, అంతవరకే ఉంటుంది. అభిషేక్ సింగ్ అయినా ఇంకొకరైనా కూడా అది గెలవని సీటు. బీఆర్ఎస్కి ఏ ఏమాత్రం జీరో.
కాకుంటే సిట్టింగ్ సీటు, సిట్టింగ్ని మాత్రం కోల్పోవాల్సి వచ్చింది.
సిట్ సిట్టింగ్ అంటే ఆయన చేసిన పని వల్ల, కేశవరావు గారు రిజైన్ చేయడం వల్ల వాస్తవంగా ఇంటర్నల్గా చాలా జరిగింది.
వాస్తవంగా ఒక రాజ్యసభ మెంబర్ను రిజైన్ చేయించాలని చాలా పట్టుబట్టారు, చేజింగ్ చేశారు. ఢిల్లీలో ఆయనను ఒక మెంటల్గా టార్చర్ చేశారు. ఒకటే ఒక్క కారణం, అభిషేక్ సింఘ్వికి సీటు కావాలి. సోనియా గాంధీ గారు చెప్పారు, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఆయనను మీ స్టేట్ నుంచి రాజ్యసభ మెంబర్ చేయమన్నారు. ఇప్పుడు ఖాళీలు లేవు. అప్పుడు కేశవరావు గారి కంటే రిజైన్ రిజిగ్నేషన్ ముందు మీరు రిజైన్ చేయాల్సిందే బీఆర్ఎస్ పార్టీకి.
ఏ పార్టీకి చెందిన ఎంపీ? సో బీఆర్ఎస్ పార్టీ ఎంపీని కాంగ్రెస్ వాళ్ళు
ఎంపీని రిజైన్ రిజైన్ చేయించి మీకు స్టేట్లో మినిస్టర్ ఇస్తాం, ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తాం, ఇట్లాంటి ప్రలోభాలకు గురి చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఒప్పుకోలేదు.
బట్ ఇదెందుకు ఇప్పటిదాకా బయటికి రాలేదు అసలు?
నేను చెప్తున్నా మీకు, ఎందుకంటే అది అందరికీ తెలిసిన విషయం కాదు. ఎంపీ అందరికీ చెప్పుకోలేదు కదా. ఆయన ఆయన ఎట్టి పరిస్థితుల్లో నేను నో అని చెప్పిండు. ఆయన నో అని చెప్పిన తర్వాత ఆల్టర్నేటివ్ ఏంది అని చూశారు. విజయలక్ష్మి అప్పటికే కాంగ్రెస్లోకి వచ్చింది. కేశవరావు గారిని పట్టుబట్టి కేశవరావు గారిని తీసుకొచ్చారు. ఆయన ఆ ఉద్దేశంతోనే పార్టీ మారితే రాజీనామా చేయాలని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ స్టేట్మెంట్ని ఆసరా చేసుకున్నారు. నువ్వు ఎట్లాగో పార్టీ మారుతున్నావు కదా, రిజైన్ చేయి.
సో లొంగిపోయారా కేశవరావు గారు అక్కడ
లొంగిపోలే. ఆయన ఒక మాట చాలా అంటే స్టేట్స్మెన్ లాగా ఒక మాట మాట్లాడాడు, ఎవరైనా పార్టీ మారితే రిజైన్ చేయాలి. ఆ రోజు ఆయన మారలేదు పార్టీ, పార్టీ మారిన వాళ్ళు రిజైన్ చేయాలన్నాడు. అన్నాక చాలా రోజులకు ఆయన పార్టీ మారాడు. పార్టీ మారిన తర్వాత నువ్వే అన్నావు కదా పార్టీ మారితే రిజైన్ చేయాలని, ఇప్పుడు అభిషేక్ సింగ్ తేవాలంటే ఏం చేయాలి? రాజీనామా చేయించాలి.
ఆ స్థానాన్ని భర్తీ చేయడానికి.
అయితే ఆయన ఆయన కోసం ఈయన ఖాళీ చేసే మనిషి కాడు. అభిషేక్ సింఘ్వి కంటే చాలా సీనియర్ కేశవరావు గారు. ఆయన పేరు చెప్తే ఆయన చేసేవాడు కూడా కాదు కావచ్చు. బట్ ఆయన ఆ మాట అన్నాడు కదా, ఎవరైనా పార్టీ మారితే రిజైన్ చేయాలి, మోరల్ ఆబ్లిగేషన్. ఎప్పుడైతే ఆయన అన్నాడో ఆ వీక్నెస్ని పట్టుకొని నువ్వు రిజైన్ చేయి, పార్టీ మారినావు కదా, నీకు అడ్వైజర్ ఇస్తాం. ఇది జరిగింది.
సో ఇప్పుడు ఆ బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీకి అంత ప్రలోభాలు పెట్టినప్పటికీ చాలా లాయల్గా మాత్రం ఉన్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో.
అందరు లాయలు ఉన్నారమ్మా. ఇప్పుడు అక్కడ ఉన్న రాజ్యసభ మెంబర్లు నలుగురు ఉన్నారు, నలుగురు హండ్రెడ్ పర్సెంట్ లాయలు ఉన్నారు Kcr గారికి. లేకుంటే పార్థసారథి రెడ్డి కానీ, దామోదరరావు కానీ, ఆయన Ravichandra కానీ, మన Suresh Reddy కానీ ఎవ్వరూ కూడా బీఆర్ఎస్ను వదిలిపోవాలనే ఆలోచనలు లేరు వాళ్ళు.
Ravichandra, Suresh Reddy. What about M L As? ఇప్పుడు ఇంత ప్రధానంగా ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే బీఆర్ఎస్ పార్టీని మర్జ్ చేస్తారు బీజేపీలో అనేది. అప్పుడు కాంగ్రెస్కి సంబంధించినటువంటి కొంతమంది ఆల్రెడీ ఇక్కడ నుంచి ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళిపోయారు కాబట్టి.
ఈ మధ్య ఈ మధ్య ఒకటి లింక్ చేస్తాను నేను.
ప్లీజ్.
ఏంటంటే చాలా ఒక సోషల్ మీడియాను పట్టుకొని చాలా పెద్ద కథ నడిపించాడు రేవంత్ రెడ్డి. ఏంది అంటే బీజేపీలో కలుస్తుంది, టీ బీఆర్ఎస్ బీజేపీలో కలుస్తుంది. ఈ ఇది ఏ రకమైన అవకాశం లేని కాడ ఒక పొగ పుట్టించాడు.
ఎందుకు జరిగింది ఇది అంటే, రేవంత్ రెడ్డి అక్కడ ఏం మాటిచ్చాడు? యాంటీ డిఫెక్షన్లా తయారు చేసింది రాజీవ్ గాంధీ, దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తా అన్నది రాహుల్ గాంధీ. మన స్టేట్ ఎలక్షన్స్లలో కూడా చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆయన ప్రతిష్ట మస్కబారే పని రేవంత్ రెడ్డి చేశాడు. ఢిల్లీకి పోయినప్పుడు అడిగారు, పద్ధతి కాదు కదా, వాళ్ళని రిజైన్ చేయించి మళ్ళీ గెలిపి, ఎందుకు అవసరం లేదు, లెజిస్లేచర్ పార్టీ మన కాంగ్రెస్లోకి వస్తున్నది, నేను అందరితో మాట్లాడాను, మాటలు చెప్పాడు అక్కడ. తర్వాత అడిగారు, మా పార్లమెంట్ ఎలక్షన్లకు ఆయనకు వస్తారు అని చెప్పాడు. పార్లమెంట్ ఎలక్షన్ అయినా కూడా పది మంది కంటే ఎక్కువ పోలేదు. అందులో కూడా చంద్రబాబు నాయుడు వచ్చి ఆయన ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తే కొంతమంది పోయారు. ఇక ఇంకా పది దాటి ఇంకొక ఒకరో ఇద్దరో కూడా పోయే పరిస్థితి కనబడతలేదు. ఎందుకంటే ఇప్పటికే ప్రజలల్లో రేవంత్ రెడ్డి పట్ల ఒక వ్యతిరేకత వచ్చింది. రైతులు ఆందోళన చేస్తున్నారు, మహిళలు కూడా బస్సు ఇచ్చినంత మాత్రం సాటిస్ఫై కావట్లేదు, వాళ్ళు అనుకున్న పథకాలు ఏవి కూడా అమల్లోకి రావట్లేదు. ఎప్పుడైతే ప్రజల్లో డిస్కాంటెంట్ వస్తుందో, నాయకులు ఎప్పుడు కూడా తమ చిరునామాను సరి చేసుకునేది ప్రజల యొక్క కోణం నుంచే. ప్రజలు అడిదిక్కు తిరుగుతున్నారు అనుకున్నప్పుడు కడియం శ్రీహరి లాంటి ఉద్దండు కూడా, సీనియర్ రాజకీయ నాయకుడు కూడా రాజకీయ పార్టీకి ఉన్న లాయల్టీని పక్కకు పెట్టి ప్రజలు ఎట్లా ఆలోచిస్తున్నారో, రేపు ఓట్లు పడాలంటే ప్రజల ఆలోచనల దిక్కు మనం పోవాలి అని అనుకున్నారు. సో ఇప్పుడు ప్రజల లోపల వచ్చే ఆలోచన ఏంటంటే కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత పెరుగుతున్నది. వాటర్ గ్రాఫ్ ఎట్లా పెరుగుతుందో స్లోగా మెల్లమెల్లగా పెరుగుతున్నది. ఈ పెరుగుతున్న క్రమం ఒకటి. రెండవది, వాళ్ళని భయపెడుతున్న మరొక ఇదేంటంటే, రేపు మళ్ళీ ఎలక్షన్స్ వస్తే గెలుస్తామా, ఇప్పుడు కోర్టు తప్పు పట్టేటట్టుంది. ఫస్ట్ బలి అయ్యేది దానం నాగేందర్, ఎందుకంటే ఆయనకు ఏ ఎవిడెన్స్ అక్కర్లేదు, రెండు పార్టీల నుంచి రెండు నామినేషన్లు వేశాడు. ఫస్ట్ ఏమో ఎమ్మెల్యేగా డిక్లేర్ చేశారు ఎలక్షన్ కమిషన్, సెకండ్ ఆయనను క్యాండిడేట్గా డిక్లేర్ చేశారు కాంగ్రెస్ పార్టీకి. అక్కడనే ఆయనను శాక్ చేయాలి, బట్ ఎందుకో వాళ్ళు ఇంకా కూడా నిద్రపోతున్నారు. రేపో ఎల్లుండో హైకోర్టు ఆయనను రిజైన్ చేయమనడము, లేకుంటే స్పీకర్కు సీరియస్గా ఆక్షేపణ చేయడము చేస్తుంది. ఇంకా ఏ ఎవిడెన్స్ కావాలి, నామినేషన్ కంటే ఎక్కువ ఏం కావాలి పార్టీ మారిండని చెప్పడానికి? బీఫామే ఇచ్చారు కదా కాంగ్రెస్ నుంచి ఆయనకి ఎంపీగా. అయితే ఈ పాయింట్ మీద ఆయన డిస్క్వాలిఫై అయిన తర్వాత గెలిచే అవకాశాలు చాలా కష్టం దానం నాగేందర్కి. ఎప్పుడైతే ఆయన ఓడిపోతాడో పోయిన ఎమ్మెల్యేలు కూడా రిటర్న్ వచ్చే పరిస్థితి. అయితే ఈ లోపలనే ఈ కోర్టు తీర్పు రాకముందే, బై ఎలక్షన్ రాకముందే ఒక భయానక వాతావరణాన్ని ఎమ్మెల్యేలో క్రియేట్ చేయాలి. అది ఎట్లా క్రియేట్ అవుతుంది? బీజేపీలో కలుస్తున్నది అని అంటే బీజేపీ ఇక్కడ అధికారంలోకి వచ్చేది లేదు. ఇప్పుడు కాదు, ట్వంటీ నైన్లో రాదు, థర్టీ ఫోర్లో కూడా రాదు. ఎప్పటికీ బీజేపీకి కూడా అవకాశం లేదు వాళ్ళ సిద్ధాంతం ప్రకారంగా. కాబట్టి బీజేపీలో బీఆర్ఎస్ కలిస్తే మనకు పుట్టగతులు ఉండవు అని నాయకులు భయపడతారు. కేసీఆర్ను వదిలేసి మా దిక్కు వస్తారు. అధికార పార్టీ కాబట్టి ఏమో హామీలు ఇస్తారు, పదవులు ఇస్తామంటారు, డబ్బు ఇస్తామంటారు, ఏదో చేస్తారు. ఈ ఈ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఒక ఉద్దండుడైన లబ్ధ ప్రతిష్ఠుడైన ఒక సీనియర్ సోషల్ మీడియా కింగును పట్టుకొని ఆయనతోని డ్రామా అంతా నడిపించి, మళ్ళీ ఆయనతో నడిపిన డ్రామా సరిపోదని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రే ప్రకటించాడు. ఆయన గవర్నర్ అవుతాడు కేసీఆర్, ఆయన కొడుకు కేంద్ర మంత్రి అవుతాడు.
కేంద్ర మంత్రి అవుతారు.
అంటే ఈ దీన్ని అయితే మనం చిల్లర మాటలని నేను చెప్పగలుగుతా. అవసరమా ఇది రేవంత్ రెడ్డికి? ఇప్పుడు ఒక ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి నీకు అవసరమా ఏ పార్టీ నాయకుడు ఏ పార్టీతో కలుస్తున్నాడు అనేది ఆధారాలు లేకుండా అట్లా మాట్లాడవచ్చా? నీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటే బయటపెట్టు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నిజంగానే కేసీఆర్ కుమ్మక్క అవుతున్నాడు బీజేపీతోని అనేదన్నా ఉన్నట్టయితే బయటపెట్టు.
అయితే ఇవన్నీ ఇన్ని రకాల నరేషన్స్ రావడానికి, సోషల్ మీడియాలో ఇంత ప్రచారం జరగడానికి ప్రధానమైనటువంటి కారణం కవిత అరెస్ట్‌కి సంబంధించి, ఆ తర్వాత బెయిల్ మీద బయటికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా మ్యాసివ్‌గా సర్క్యులేట్ అవుతున్నాయి, స్ప్రెడ్ అవుతున్నాయి. బట్ ఇప్పటికీ కూడా కేసీఆర్ ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? అసెంబ్లీ ఎన్నికల తర్వాత, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత, కవిత అరెస్ట్ తర్వాత, విడుదల తర్వాత ఇప్పటిదాకా ఎందుకు కేసీఆర్ బయటికి రాలేదు, మాట్లాడట్లేదు?
అంటే ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి
ఇన్ని ఇన్ని స్పెక్యులేషన్స్ ఉన్నాయి. మళ్ళీ కార్యకర్తల్లో మనోభావాలు లేకుంటే వాళ్ళని రెజ్యూనేట్ చేయాలి, మళ్ళీ మన అధికారంలోకి రావాలి అనుకుంటే మాట్లాడాల్సినటువంటి అవసరం లేదా?
నేను అనేది ఏంటంటే, ఇవాళ ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆయన వచ్చి ఖండించండి అనుకోండి, రేపు ఇంకొక వాదనతో వాళ్ళు ముందుకు వస్తారు.
హ్మ్.
ప్రజలంతా నమ్మనియండి, పీక్కి వెళ్ళినాక కానీ కేసీఆర్ రాడు. ఎప్పుడు కూడా ఆయన నేచర్ ఎట్లుంటుందంటే, ఏదన్నా ఒక అపవాదో లేకపోతే ఇంకోటో స్ప్రెడ్ కావడం మొదలైంది అనుకోండి, కానీ అండి ఇంకెంత స్ప్రెడ్ చేస్తారో చూద్దాం. ఎందుకంటే ఇప్పుడు దీన్ని ఇక్కడనే నేను కట్ చేసింది అనుకోండి, ఇంకోటి మొదలు పెడతారు, నడవనియండి అని అంటాడు ఆయన.
హ్మ్.
ఆయన నేచర్ అది.
ఆ!
ఆయన మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత అప్పుడు వచ్చి ఆయన మాట చెప్తాడు, దానికి వాల్యూ ఉంటుంది.
బట్ ఇదే స్ట్రాటజీని ఎన్నికల సమయంలో అప్పటిదాకా వదిలేసి, అప్పటిదాకా ఎవరితోనూ కలవకుండా, ప్రజల్లో తిరగకుండా, ప్రచారాలకి దేనికి వెళ్లకుండా, చివర్లో ఎన్నికల ముందు మ్యాసివ్‌గా తిరిగినప్పటికీ కూడా ప్రజలు నమ్మలేదు అనేది ఉంది కదా!
అంటే కొన్నిసార్లు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎట్లుంటుందో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒకసారి మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీలో, హాలియా కాన్స్టిట్యున్సీ, నాగార్జున సాగర్, అంతకుముందు హాలియా ఉండే, జానారెడ్డి గారు వరుసగా ఎన్నికవ్వకుంటూ వస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఏం చేసిండంటే, నేను పోనే పోను నామినేషన్ వేయను అన్నాడు. అది నామినేషన్ వేసి నేను విజిటే చేయను, ప్రచారమే చేయను అన్నాడు.
హ్మ్.
ఓడిపోయాడు. అంటే ఎన్టీ రామారావు కల్వకుర్తిలో నేను అన్ని తిరుగుతున్నారు, మీరు మీ కాన్స్టిట్యున్సీకి పోవట్లేదు అని వాళ్ళ సెక్రటరీ అడిగితే, ఆడ నా చెప్పు పెట్టినా గెలుస్తుంది అని అన్నాడు. నే ప్రజలంతా అభిమానిస్తారు నన్ను అన్నాడు. ఓడిపోయాడు. అంటే మితిమీరిన ఆత్మవిశ్వాసం, దాన్ని ఇంకో భాషలో అహంకారం, అహంభావం అని కూడా అంటారు. మితిమీరిన ఆత్మవిశ్వాసం కేసీఆర్లో ఉండే, కేటీఆర్లో ఉండే. అందుకే వాళ్ళు మేము గెలుస్తాము, మాకు ఎదురు లేదు అని. సరే, ktr గారు వారు అనుకున్న సాధించిండ్రు. అవుట్ ఆఫ్ ట్వంటీ ఎయిట్లో ట్వంటీ ఫోర్ వారు తెచ్చుకోగలిగారు. ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ లీడర్ అక్కడ ఇక్కడ హై హైదరాబాద్ సంబంధించి, సరౌండింగ్ సంబంధించి.
జిహెచ్ఎంసీ లిమిట్స్‌లో.
కానీ రూరల్ మొత్తం గాలికి వదిలేశారు.
హ్మ్.
ktr ఇక్కడ ఎట్లా కష్టపడ్డాడో రూరల్లో కనుక ఎవరో ఒకరు కష్టపడి ఉంటే డెఫినెట్గా Kcr లేకుంటే Harishrao వారికి ఆ బాధ్యతలు ఇచ్చి నిలబెట్టుంటే ఖచ్చితంగా అధికారం వచ్చేది. కానీ అక్కడ వ్యాక్యూమ్ ఏర్పడ్డది. Kcr ఏమనుకున్నాడు, నా మాటే వేదం, ఎందుకంటే ప్రజలకు నేను ఇన్ని చేశాను. ఆయన ఎప్పుడైతే ప్రజలను అడ్రస్ చేస్తూ వేల సంఖ్యలో వచ్చిన జనాన్ని చూసి వీళ్ళు ఓట్లేస్తే చాలు గెలుస్తారు, కానీ అదే ప్రజలు తెల్లారి రాహుల్ గాంధీ మీటింగ్లో ఉంటారు, అదే ప్రజలు తెల్లవారి రేవంత్ రెడ్డి మీటింగ్లో ఉంటారు, మోడీ మీటింగ్లో కూడా వాళ్ళే ఉంటారు. అంటే ఎవరు డబ్బులు ఇచ్చి వెహికల్ ఎక్కిస్తే వాళ్ళు వస్తూనే ఉంటారు మీటింగ్లకు. అందుకే తెచ్చిన జనం అనే విషయాన్ని కేసీఆర్కు తెలుసు. అది ఆయన డబ్బులు ఇస్తేనే కదా వాళ్ళు తీసుకొచ్చింది. మరి వచ్చిన జనాన్ని మెచ్చిన జనమా తెచ్చిన జనమా అనేది ఆలోచించాలి కదా. అక్కడ ఘోరంగా ఫెయిల్ అయ్యిండు ఆయన. రెండవది, ఆయన మాటలలో పదం లేదు, ఆ ఉత్సాహం కనబడలేదు. ప్రజల లోపల ఉన్న అనేక అనుమానాల మీద ఒక్క నివృత్తి చేసే ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు.
సో ఇప్పుడు కవిత బయటకు వచ్చిన తర్వాత ఆ డౌట్స్ అనేవి ఇంకా పెరిగిపోతున్నాయి కాబట్టి కనీసం ఇప్పటికైనా సమయం ఆసన్నమైంది అని అనిపించట్లేదా మాట్లాడడానికి?
అంటే ప్రజలల్లా ప్రజలల్లా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనేది ఎక్కడ కూడా నమ్మట్లేదమ్మా. ముస్లింలల్లా ప్రచారం చేశారు, ఇప్పుడు అక్కడ కూడా డౌట్స్ క్రియేట్ అయినాయి. ఒకటైతే కవిత ఎందుకు ఇంతకాలం జైల్లో ఉంటుంది, పర్ల
బయటకు వచ్చిన తర్వాత తను చేసినటువంటి వ్యాఖ్యలు కూడా, నేను మొండిని ఇప్పుడు జగమొండిని అయ్యాను, వడ్డీతో సహా చెల్లిస్తా, ఎవరికి ఆ వార్నింగ్?
ఆమె ఆమెను ఎవరైతే కష్టపెట్టిందో వాళ్ళకు వడ్డీతో సహా చెల్లిస్తా అన్నది, అంటే బీజేపీ బీజేపీ కాబట్టి ఆమె వచ్చిన తర్వాత బీజేపీకి అగనిస్ట్గానే ఆమె కార్యాచరణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు అధికారంలో లేరు కాబట్టి మోడీ చేయగలిగింది ఏం లేదు వీళ్ళను. ఇక మా అంటే ktr మీద ఈడీ నోటీసులు ఇస్తుండొచ్చు, ఏదైనా ఉంటే Kcr మీద ఇస్తుండొచ్చు, అంతమించి ఆయన చేయగలిగింది ఏం లేదు. కానీ ఎప్పటికైనా మోడీ కేసీఆర్ను లేవకుండా తొక్కేయాలనేది ఆయన లక్ష్యం. ఎందుకంటే ఏమన్నా వేరే రాష్ట్రాల్లో ప్రభావితం చేయగలిగితే అది ఈయనే చేయగలుగుతాడని అసెంబ్లీ ఎన్నికలకు ముందు మోడీకున్న అవగాహన. బట్ ఇప్పుడు ఆయన ఆల్రెడీ సక్సెస్ఫుల్ అయిండు ఆయన, ఎందుకంటే కేసీఆర్ను లేవకుండా చేయగలిగాడు. మళ్ళీ మూడేళ్ళ తర్వాత కదా Kcr మళ్ళీ లేస్తాడా లేదా అనేది మళ్ళీ.
మూడేళ్ల కాలయాపన అయిపోవట్లేదా మరి?
అంటే ఎప్పుడు కూడా రాజకీయ నాయకుడు ఎలక్షన్స్ వచ్చేదాకా అంత సీరియస్గా దాని మీద రియాక్ట్ కాడు, వేరే ఇష్యూస్ చాలా ఉంటాయి.
కాకుంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి వేరే ఇష్యూస్ ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉన్నారు అనుకున్నప్పుడు పదేళ్ల పాటు ప్రభుత్వాన్ని రన్ చేసిన తర్వాత ఇప్పుడు ఫోకస్ పెట్టాల్సినటువంటి అంశాలు అటు పార్టీనైనా చూసుకోవాలి, లేకుంటే సమస్యల మీదైనా పోరాటం చేయాలి. అది కాదు తన సొంత కుటుంబ సభ్యురాలు తన కూతురు అరెస్ట్ అయ్యి వెళ్ళిన తర్వాత కూడా మాట్లాడకపోవడం, కనీసం ఇప్పటికైనా బయటకు వచ్చి మాట్లాడతారా, ఒక దిశానిర్దేశం అనేది ఉంటుంది.
అంటే ఆయన ఎలక్షన్స్ టైంలోనే కవిత గురించి మాట్లాడాడు, మళ్ళీ మాట్లాడినా అదే మాట్లాడాలి, కొత్తగా మాట్లాడేది అయితే ఏముండదు.
ఇప్పుడు ఈ మాట కవిత చెప్పిన మాట పార్టీ పరంగా వచ్చిన మాట, వడ్డీతో సహా చెల్లిస్తాననే మాట.
పార్టీ అంటే కవిత ఇండివిజువల్గా జైలు నుంచి వచ్చింది కాబట్టి ఆ కోపాన్ని ఆమె మీడియా ద్వారా చేసింది. బట్ నేను అనుకునేది వడ్డీతో సహా చేయగలగడానికి ఆమె దగ్గర ఉన్న వెపన్స్ ఏంటి?
బీజేపీ చేసే స్కామ్స్ను కానీ, బీజేపీ నాయకుల యొక్క వాళ్ళ మీద ఏమన్నా ఉంటే ఆ విషయాలు బయటపెట్టగలుగుతుంది, కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించగలుగుతుంది. ఆ విషయంలో ఆమె యాక్టివ్గా ఉండొచ్చు. బట్ ఒక్కటి నేను జైలు పోయిన వాళ్ళ గురించి ఒక కామెంట్ చేయాలనుకున్నా. అంటే ఏ రాజకీయ నాయకుడైనా అతనికి ప్రశాంతత అనేది లేకుండా పోయింది. అంటే last twenty five thirty years. ఎందుకు అనంటే మనకు వావిలాల గోపాలకృష్ణ లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉన్నప్పుడు, సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి, ఓంకార్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఓన్లీ విధానాలు, రాజకీయాలు, ప్రజలు, ప్రజల సమస్యల గురించి తప్ప ఇంకా వేరే వ్యాపకాలు వాళ్ళకు ఉండేటివి కావు. కానీ ఎప్పుడైతే నైంటీస్ నుంచి డబ్బు ప్రధానమైందో, ఈ డబ్బు సంపాదించడం అనేది ఒక మెయిన్ యాక్టివిటీ అవుతుంది పొలిటీషియన్కి. ఫస్ట్ బాగా ఖర్చు పెడతాడు, ఖర్చు పెట్టడానికి బాగా అప్పులు చేస్తాడు. తర్వాత నిత్యావసర ఖర్చు కూడా ఎంత ఉంటుందంటే ఒక రోజుకు లక్ష రూపాయలు ఖర్చు పెట్టని వాడు కనీసం ఎమ్మెల్యే స్థాయిలో కూడా నిలబడలేడు. అంటే నెలకు ముప్పై లక్షలు కావాలి. అది కూడా మీడియాకు దొరకకుండా, కరప్షన్ బయటికి రాకుండా చేయాలి అది ఏ నాయకుడైనా. అట్లున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకు ఈ టెన్షన్లు, ఈ నొప్పి, నెత్తి నొప్పులు, ఈ మేనేజ్మెంట్లు ఇదే సరిపోతుంది. ఒంటరిగా వాళ్ళకు దొరికేది ఒక ఫైవ్ మినిట్స్ వాష్రూమ్లో. ఆ వాష్రూమ్లో కూడా ఫోన్లు వస్తూనే ఉంటాయి, ఫోన్లు పట్టుకపోతారు. ఇంకా నీకు వాళ్ళకు నేనేంది, నా లక్ష్యాలేంటి, నా రోడ్ మ్యాప్ ఏంది, నా ప్రణాళిక ఏంది, ఇవన్నీ ఆలోచించడానికి ఏ రాజకీయ నాయకునికి టైం దొరకదు. ఒకవేళ అట్లా టైం దొరికిందనుకో, వా వాడిని దూకుండా ఎవరు ఆపలేరు. అది జగన్ కావచ్చు, అది రేవంత్ రెడ్డి కావచ్చు, అది కవిత కావచ్చు. ఇప్పుడు ఆమె రేపు సీఎం క్యాండిడేట్గా ప్రొజెక్ట్ అవుతుంది. రేపు రాబోయే ఎన్నికల్లో ఈ ఈమె జైలు నుంచి వచ్చినప్పుడు ఆ జరిగిన హంగామా కానీ, ఆమె లోపల ఆ దూకుడుతనం కానీ అదేం చూపెడుతున్నది అని అంటే ఆమె నెక్స్ట్ తెలంగాణకు CM Candidate కాబోతున్నది. రేవంత్ రెడ్డి కానీ రేపు ఇంకెవరైనా సీఎం ఉన్నా కూడా ఎదుర్కోవడానికి ఇప్పటి నుంచి ఆమె ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఆమె ఐదు నెలలు బాగా ఆలోచించుకోవడానికి రోడ్ మ్యాప్కి టైం దొరికింది ఆమెకి. అట్లా కనుక ఆలోచించి ఒక ప్యాషన్ను డెవలప్ చేసుకొని ఒక కసితో బయటకు వచ్చిన వాళ్ళని ఎవ్వరు ఆపలేరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఓటుకు నోటు కేసులో పోయిన తర్వాతనే ఆయన బయటకు వచ్చినప్పుడు ఇచ్చిన స్లోగన్ ఏంది? Lion is back. City అంతా పోస్టర్లు వేశాడు. ఆ లయన్ అనే దానికి తగ్గట్టుగా నడుచుకున్నాడు ఆయన, ఎన్నడూ కూడా తగ్గలేదు ఆయన మాటల్లో కానీ చేతల్లో కానీ. సేమ్ కవిత కూడా అదే పద్ధతిలో బయటకు వచ్చింది, ఒక ఎమోషనల్గా బయటకు వచ్చింది. ఆమెకు ఐదు నెలలు సరిపోయే సమయం దొరికింది. చాలా తెలివైంది అమ్మాయి, చాలా మొండిది, చాలా పట్టుదల ఉన్నది, ఎవరిని లెక్క చేయదు.
రేపు పార్టీల తండ్రి కానీ అన్న కానీ క్యాడర్ కానీ నువ్వు సరిపోవంటే కూడా ఆమె తిరుగుబాటు చేసే మనస్తత్వమే తప్ప ఆమె అనుకున్న దానికి వ్యతిరేకంగా తల ఒగ్గే మనిషి కానే కాదు. కాబట్టి రేపు ఇంకొక క్యాండిడేట్ని రేవంత్ రెడ్డి కానీ మోడీ కానీ తయారు చేసుకున్నారు బరిలో నిలపడడానికి. టీఆర్ఎస్ నుంచి ఆమె రేపు సీఎం క్యాండిడేట్గా రాబోతుంది. ఇది నా విశ్లేషణే, ఏ పార్టీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ కాదు, ఎవరి అభిప్రాయం కాదు. అంటే జైలు పోయిన వాళ్ళకు ఉండే అడ్వాంటేజ్ చెప్తున్నాను నేను. కాబట్టి వడ్డీతో సహా తీర్చుకోవడం కొన్నిసార్లు కొన్నిసార్లు రివెంజ్ అనేది రక్తపాతంతో ఉండదు, చాలా స్వీట్ రివెంజ్ ఉంటుంది.
సో ఆ సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుంది అనుకుంటా.
ఆ స్వీట్ రివెంజ్ ఏంటంటే ఆ పతనమైన స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎగ ఎదగడం. అది కవిత రేపు, కవిత ముందున్న ఛాలెంజ్ అదే. రేపు ఒకటి కేసులో నుంచి నీట్గా బయటికి రావాలి. వాళ్ళు ఏదైతే కోర్టు సుప్రీంకోర్టు ఆంక్షలు పెట్టిందో ఆ ఆంక్షలను పాటిస్తూనే ఆమె ఎదగాలి, ఆమె కార్యక్షేత్రాన్ని తెలంగాణగానే చేసుకోవాలి. ఏవైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆ లూప్ హోల్స్ కానీ చేయలేని పరిస్థితి ఉన్నదో అవన్నిటిని ఆమె ఓవర్కమ్ కావాలి, పార్టీని ఒప్పించాలి, నాయకురాలిగా ఆమె క్షేత్ర పర్యటనలు చేయాలి, తన మీద పడ్డ బురదను తుడిచేసుకోవాలి, ప్రజల లోపల ఒక ఇమేజ్ను బిల్డ్ చేసుకుంటూ ఆమె రేపు పార్టీ ఇమేజ్తో పాటుగా తన ఇమేజ్ పెంచుకున్నట్టయితే ఆమె డెఫినెట్గా CM Candidate అవుతుంది, ఎవరు ఆపలేరు కూడా. అది
సో ఇప్పుడు మీరు చెప్పినటువంటి రెండు పేర్లు ఒక ఎగ్జాంపుల్గా చెప్పారు, అలా మూడో పేరు కవితగా యాడ్ అవుతుంది, అదొక రాజకీయంగా సెంటిమెంట్గా కూడా కలిసి వస్తుంది అనుకోవచ్చా?
అంటే ఇది మన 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 దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇరవై ముప్పై సంవత్సరాలు నెల్సన్ మండేలాను జైల్లో పెడితే నేరుగా జైలు నుంచి ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు సౌత్ ఆఫ్రికాకు, ఆంగ్ సాన్ సూకీ కూడా.
ఆంగ్ సాన్ సూకీ కూడా.
ఇట్లా చాలామంది మనకు కనబడతారు. కాబట్టి ఇది ఆ ఏకాగ్రత, ఆ కసి, ఆ పట్టుదల ఇవన్నీ జైలు అనేది వాళ్ళకి ఇస్తుంది. జైలు లైఫ్, ఒంటరి జీవితం,
So next Kavitha C M candidate ఒక ప్రొజెక్టెడ్ క్యాండిడేట్ లాగా కాబోతోంది. దానికి తగ్గట్టుగా వ్యూహాలు, ఇలాంటి ప్రణాళికలు అన్నీ కూడా సిద్ధం.
అది మనసులో పెట్టుకొని ఆమెను మొగ్గలోనే తుంచేయాలని దాంతో ఈ ఆరోపణలు స్టార్ట్ అయినాయి. అంటే ఇప్పటిదాకా పడ్డ బురద సరిపోదు కవిత మీద, ఈ సుప్రీంకోర్టులో బెయిల్ రావడం కూడా బీజేపీతో కుమ్మక్కు కావడమే అని అంటే ఆమెను మలినం చేయడం, ఆమె మీద బురద చల్లడం. కాబట్టి వాళ్ళు కూడా చాలా క్లెవర్ పొలిటీషియన్స్, మోకాళ్ళలో మెదడున్నదని నేను అన్నా కూడా ఆ రకంగానే ఆలోచించి వాళ్ళు ఈ ముందే ప్రిపేర్ అవుతున్నారు. జైలు నుంచి వస్తే ఏమైనా తట్టుకోవడం కష్టం. రేవంత్ రెడ్డికి ఆ అనుభవం ఉంది కాబట్టి ఆ ముందు నుంచి ఆ బాణాలన్నీ కూడా సంధిస్తున్నారు.
ఎస్ అండి, thank you so much Prakash గారు.
right.
Thank you.